మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ లిటరసీ సెషన్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న రజక కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఎల్అండ్టీ ఫైనాన్స్, సత్య మైక్రో క్యాపిటల్ సంయుక్తంగా నిర్వహించిన జిల్లా వ్యాప్తంగా నూట యాభై మంది రుణ గ్రాహకులు ఉన్నారు. మైక్రో ఫైనాన్స్ సూత్రాలు, ఆర్బీఐ మార్గదర్శకాలు, క్రెడిట్ స్కోర్ ప్రాముఖ్యత, కేవైసీ భద్రత, సైబర్ మోసాల నివారణ వంటి అంశాలపై నిపుణులు సూచనలు ఇచ్చారు.
మేము వీళ్ళ కాంప్లైన్స్ పార్ట్ కాంప్లైన్స్ పార్ట్ వాళ్ళ పాలసీ పార్ట్ మేమంతా మానిటర్ చేస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి నేరుగా డైరెక్ట్ గా రిపోర్ట్ చేస్తాం. ఇది ఒక పని మేము చేసేది. ఇది కాకుండా మీరందరూ మైక్రో ఫైనాన్స్ సంస్థల నుంచి లోన్ తీసుకునే ఉండి ఉంటారు కదా. ఐఐఎఫ్ఎల్ నుంచి తీసుకుని ఉంటారు, ఎల్ఎన్టీ నుంచి తీసుకుని ఉంటారు, ఫ్యూజన్ నుంచి తీసుకుని ఉంటారు, బంధన్ బ్యాంక్ నుంచి తీసుకుని ఉంటారు, అట్లాగే టాటా క్యాపిటల్ నుంచి తీసుకుని ఉంటారు. అట్లా ఎ- ఎన్నో సంస్థలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రాలో, తెలంగాణలో.